చూడండి మిత్రులారా, కొన్నిసార్లు చిన్న ప్రాణులకు కూడా ఎంతో పెద్ద మనసులుంటాయి. ముసురు వానలో ఒక చిన్న పిల్లి పిల్ల చెత్తకుప్ప దగ్గర కూర్చుంది. పూర్తిగా తడిసిపోయి ఎదురు చూస్తూ ఉంది. ఎవరైనా తన కోసం తిరిగి వస్తారేమో అని ఆ చిన్న కళ్ళతో ఖాళీ రోడ్డుని చూస్తోంది. పాత ప్లాస్టిక్ కవర్ కింద వణుకుతూ గిలక్కాయలుగా చుట్టుకుపోయి వేడి కోసం ప్రయత్నిస్తోంది. వాన కురుస్తూనే ఉంది, కానీ ఆ పిల్లి పిల్ల ఆశ వదులుకోవడం లేదు. ఎక్కడో ఎవరో ఒకరు తన్ని చూస్తారని ఆ పిల్లి మనసులో ఒక చిన్న ఆశ మెరుస్తోంది. ఆకాశంలో మెరుపులు మెరిసేటప్పుడు కళ్ళు మూసుకుని కలలు కంటోంది. ఒక సురక్షితమైన చోటు, ప్రేమగల ఇల్లు, మరి తన్ని నడిపించడానికి ఒక మంచి చేయి కోసం కలలు కంటోంది. ఈ తుఫాను మధ్యలో, ఒంటరితనం మరియు చలి మధ్యలో ఒక ఆశ ఉంది. వానలో ఉన్న ఈ ఒంటరి పిల్లి పిల్ల త్వరలో తన ఇంటికి దారి వెతుక్కుంటుందనే ఆశ.